హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు మంత్రులు ఎమ్మెల్యేల పైన ఎందుకు సీరియస్ అయ్యారు? ఇప్పుడు ఇదే పెద్ద హాట్ టాపిక్. ఎందుకంటే రీసెంట్గా Chandrababu Naidu గారు మంత్రులతో అలాగే ఎమ్మెల్యేలతో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఈ మీటింగ్లో Chandrababu Naidu గారు కొంతమంది మంత్రులపైన అలాగే కొంతమంది ఎమ్మెల్యేల పైన చాలా సీరియస్గా రియాక్ట్ అయినట్లుగా చెప్తా ఉన్నారు. కారణం ఏంటంటే మంత్రులు అంటి ముట్టనట్టుగా ఉంటున్నారు, ప్రభుత్వం చేసే పనులను ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కూడా వాటిని జనాల్లోకి ఈ మంత్రులు తీసుకెళ్ళట్లేదు, ఎమ్మెల్యేలు తీసుకెళ్ళట్లేదు. ప్రజాప్రతినిధులు అయ్యి ఉండి కూడా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను జనాల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆయా మంత్రులపై ఎమ్మెల్యేలపై ఉంటుంది. మరి ఎందుకో నిర్లక్ష్యం చేస్తున్నారు. తద్వారా వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కూడా అది ప్రజల్లోకి వెళ్ళడం లేదు. దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ఛాన్స్గా తీసుకొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదనే ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది. దాన్ని మీరు తిప్పికొట్టాలి కదా, మేము చేస్తున్నాం, పలానా పలానా సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తున్నామని జనాలకు తెలిసేలా చేయాలి కదా అని చెప్పేసి Chandrababu Naidu గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇక రీసెంట్గా చూస్తే praveen pagadala అనే ఒక పాస్టర్ ఇష్యూ, ఆయన యాక్సిడెంట్కి గురై చనిపోయారు. అయితే దాన్ని ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది, అలాగే కొంతమంది పాస్టర్లు, కొంతమంది క్రిస్టియన్ సంఘాలు ఏం చేశాయంటే, ఇది అనుమానాస్పద మృతి ఉంది, దీని వెనకాల కొంతమంది ఉన్నారు, కావాలని అతను చంపేశారనే విధంగా పెద్ద ఎత్తున జనాలు తీసుకెళ్లారు. వాళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కేఏ పాల్ లాంటి వ్యక్తి అయితే ఇది ప్రభుత్వం చేసినటువంటి కుట్ర, అలాగే Pawan kalyan గారు మాట్లాడిన తర్వాతనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని ఒక చాలా దారుణమైన ఎలిగేషన్ చేశారు. అయితే ఆయనకు సంబంధించినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ని అడుగడుగున ఆయన కదలికల్ని కూడా ట్రాక్ చేసి దానికి సంబంధించి పోలీసులు కూడా అసలు విషయాన్ని బయటపెట్టారు. కానీ దానికి ముందే చాలా డ్యామేజ్ జరిగింది. క్రిస్టియన్ సంఘాలు పెద్ద ఎత్తున ఇది మర్డర్ కావాలని చేశారు, చంపించారనే విధంగా జనాల్లోకి తీసుకెళ్లారు. దీనిపైన ఏ ఒక్క మినిస్టర్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు, అలాగే ఎమ్మెల్యేలు మాట్లాడలేదు. అందుకే హోమ్ మినిస్టర్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉండేది, మరి ఎందుకు ఆమె కూడా మాట్లాడలేదు? అందుకే దీనిపైన కూడా Chandrababu Naidu గారు చాలా సీరియస్ అయ్యారట. ఇక ఇది కాకుండా రీసెంట్గా చూస్తే భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలో గోవులు చనిపోతున్నాయి అనే విధంగా ఒక తప్పుడు ప్రచారం చేసినట్లుగా Chandrababu Naidu గారు మాట్లాడారు. ఈ తప్పుడు ప్రచారాన్ని ఎందుకు మీరు తిప్పికొట్టలేదు? ఎందుకంటే తిరుమలలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కాస్తో కూస్తో బెటర్గా కనబడుతుంది అనేది భక్తులు చెప్తున్నమాట. ఎందుకంటే గత 5 సంవత్సరాలకి ఇప్పటికీ చాలా డిఫరెంట్గా కనబడుతుందని తిరుమలకి వెళ్ళొచ్చినటువంటి చాలామంది తెలంగాణ వాసులు, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి భక్తులు చాలామంది చెప్తా ఉన్నారు. అప్పుడు అసలు భక్తులను పట్టించుకునేవాడే లేదు, ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంది. తిరుపతి ప్రసాదంలో కల్తీ నెయ్యి కలుస్తుందని చెప్పేసి Pawan kalyan గారు కానీ అలాగే Chandrababu Naidu గారు కానీ పెద్ద ఎత్తున దీన్ని జనాల్లోకి తీసుకెళ్లారు. అప్పుడు వైసీపీ హయాంలో జరిగిందనే విషయాన్ని. ఆ తర్వాత అప్పటికి ఇప్పటికీ ప్రసాదంలో ఆ క్వాలిటీ కనబడుతుంది అనేది భక్తులు చెప్తున్నమాట. అలాగే ఈ వసతి గృహాలు ఇచ్చే దగ్గర కానీ, అలాగే స్వామివారి దర్శనంకి సంబంధించినటువంటి టోకెన్లు కానీ, క్యూ లైన్ కానీ అప్పటికిప్పటికి చాలా మార్పు కనబడుతుందని భక్తులు చెప్తున్నా కూడా ఈ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు మాట్లాడే మాటలు కానీ తప్పుడు ప్రచారాన్ని ఎందుకు మీరు తిప్పికొట్టట్లేదు? ఆయన అంటున్నాడు, తిరుమలలో దాదాపు 2000 మంది నా అనుచరులు ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుస్తుంది అనే విధమైన కామెంట్ చేశారు. అంటే నా అనుచరులు అక్కడ నేను పెట్టాను వాళ్ళందరినీ, ఎప్పటికప్పుడు నాకు అక్కడి నుంచి సమాచారం వస్తుంది. అదేవిధంగా అక్కడ దాదాపు 200 పైచిలకు గోవులు చనిపోయాయనేది ఒక సెన్సేషనల్ కామెంట్ చేశారు. అది ఒక తప్పుడు ఆరోపణ అని చెప్పేసి Chandrababu Naidu గారు మాట్లాడుతున్నారు. ఆ విషయాన్ని మీరు ఎందుకు జనాల్లోకి తీసుకెళ్ళట్లేదు? తిరుమలలో ఏదో జరిగిపోతుందనే ఒక తప్పుడు ప్రచారం చేసినప్పుడు దాన్ని ఎందుకు తిప్పికొట్టట్లేదు అనేది Chandrababu Naidu గారు మంత్రులకు ఎమ్మెల్యేలకు చాలా సీరియస్గా క్లాస్ పీకారంట.